హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు ఉదయం అయితే నేను దోశలు వేసేసానండి టిఫిన్కి. ఈ దోశ పిండి కూడా మిక్సీలో రుబ్బింది. మన వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, చాలా బాగున్నాయండి దోశలు. నా ఐరన్ ప్యాన్ కూడా ఇక వాడి వాడి నాన్ స్టిక్ ప్యాన్ లాగా అయిపోయిందండి. అంటే ఇంతకుముందు నేను ఆనియన్ వేసి రుద్దేదాన్ని కదా, ఇప్పుడు అసలు ఏమి రుద్దట్లేదండి. మామూలుగా కొద్దిగా ఆయిల్ రాసేసి వేస్తున్నాను. మన నాన్ స్టిక్ ప్యాన్ ఎలా వాడుతున్నామో అలాగే వాడుతున్నాను అనమాట. కడిగిన తర్వాత కూడా ఇప్పుడైతే తుప్పు రావట్లేదండి. ఇక ఆ తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపో వస్తున్నాయి అనమాట. టిఫిన్ తినేసి ఇక బట్టలు ఆరేసేసి ఇక టీ కూడా పెట్టేసానండి. ఇటు పక్కన టీలో నేనైతే బెల్లం వేస్తాను. ఈ ఈ బెల్లం అయితే నేను టీలో వేస్తే ఇరిగిపోతున్నాయి అనేసి ఇలా గిన్నెలో వేసి వేస్తున్నాను. మరి మీరు ఎలా వేస్తారు అనేది నా కామెంట్స్లో చెప్పండి. బెల్లం టీలో వేస్తే విరిగిపోతున్నాయి కదా, లేదంటే లాస్ట్లో దించే ముందు వేస్తే బాగానే ఉంటున్నాయి. నేనైతే ఇలా చేస్తున్నానండి. మరి మీరు టీలో ఏం వేసుకుంటారు, ఏమే బెల్లం వేస్తే ఎలా వేస్తారనేది నా కామెంట్స్లో చెప్పండి. మన వీడియోస్ చూసేవాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట. ఈ బెల్లం టీ అయితే చాలా బాగుంటాయండి. మన పంచదార టీ కంటే కూడా బెల్లం టీ చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కొంచెం చిక్కగా కూడా చిక్కగా కూడా వస్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు బెల్లం వేసిన తర్వాత. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సరిపడా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అయితే నేను ఒక నాలుగు కాయలు తెప్పించి ఇలా కోసేసి ఆరబెట్టానండి. మొన్న అంతకుముందు రోజు ఊరగాయ కారం పెట్టాను కదా, ఆ ఊరగాయ కారం పెట్టినప్పుడు కారం, ఉప్పు, మరి మెంతిపిండి ఇవన్నీ ఉంటాయి కదండి. ఇక అందుకని ఇంకో నాలుగు కాయలు తెప్పించాను అనమాట. తెప్పించి మామూలుగా ఇలా ముక్కలు కోసేసి ఆరబెట్టేసి తొక్కుడు పచ్చడి తొక్కుతున్నానండి. ఆ రోజు అయితే తొక్కలేదనమాట. కాయలన్నీ నేను ఊరగాయ పెట్టేశాను. ఇక ఆ రోజు తొక్కటానికి కూడా నాకు అంత ఓపిక లేదు. ఆ రోజు నేను కొల కొలత వీడియో మిస్ అయిందండి. ఈరోజు చూపిస్తున్నాను. నాలుగు గిన్నెలు కొలిచాను, చూసారు కదా. మీరు తొక్కుడు పచ్చడి అయినా సరే, ఊరగాయ కారం అయినా సరే, ఎంత పెట్టుకున్నా సరే మీరు ముక్కలను బట్టి మీరు కొలుచుకునే డబ్బా సైజ్ అనేది పెంచుకోండి. అప్పుడు ఏదైనా సరే మీరు నాలుగు గిన్నె అయినా, గ్లాస్ అయినా, డబ్బా అయినా నాలుగు గిన్నెలు, ఇప్పుడు నేను కొలిచింది అయితే నాలుగు గిన్నెలు ముక్కలు వచ్చినాయండి. దానికి నేను ఒక గిన్నె నిండా కారం అయితే మాత్రం నిండా తీసుకోవాలి. కారం ఒక గిన్నె నిండా కారం, ఒక సగానికి ఆవపిండి, సా కొంచెం తలగొట్టికి అంటే నిండా కాకుండా కొంచెం వెలుతుగా సాల్ట్, ఇక మెంతిపిండి అయితే రెండు స్పూన్లు. ఇలా ముక్కలు ముందు రోట్లో దంచుకోవాలండి మెత్తగా. మనం ఎన్ని ముక్కలు అయితే అన్ని ముక్కలు ఇట్లాగా కొంచెం కొంచెంగా రోల్లో దంచుకుంటూ అన్నీ మరీ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే దంచడం కుదరదు అనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా నేను చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి దంచి. అలా మొత్తం ముక్కలన్నీ దంచుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం కొలతల ప్రకారం అవన్నీ పోసుకోవాలి. మీరు ఊరగాయ కారానికైనా ఇదే కొలత సేమ్. నాలుగు ముక్కలు అయినాయి కదండి. ఇప్పుడు చూడండి, నేను ఫుల్లుగా కారం గిన్నె నిండా వేసాను. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి. ఉప్పు చూసారా, కొంచెం తగ్గించాను అనమాట. ఇప్పుడు అందరికీ బీపీలు ఉంటున్నాయి కదండి, అందుకే కొద్దిగా తక్కువ వేసుకోండి. ఆయిల్ మాత్రం ముక్క మునిగే వరకు నిండా ఆయిల్ పోసుకుంటే మాత్రం పచ్చడి అయితే పాడవదండి. ఉప్పు తక్కువ అంటే మరీ తక్కువ ఏం కాదు, కొంచెం సరిపడా. అసలైతే కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసుకుంటారు, ఉప్పగా వేసుకుంటారు చట్నీలో, కొంచెం తక్కువ అనమాట, మరీ తక్కువ కాదు. మరీ తక్కువ వేసుకుంటే బూజు వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ కూడా నిండా ఉంచుకుంటే మనకు బూజు రాదు ఎన్ని రోజులైనా కానీ. ఇక వెల్లిపాయలు అయితే ఇలా తొక్కేసానండి. నేనైతే ఇక నాకు ఆ ఒలిచే ఓపిక తెలియదనమాట. మొన్న ఊరగాయ కారం అప్పుడు ఒలిచి ఒలిచి నా చేతులన్నీ నొప్పులు వచ్చేసినాయి అనమాట. ఇక ఎట్లా కొద్దిగా లైట్గా దంచేసి పొట్టుతోనే వేసేసానండి. కొన్ని మామూలు నాలుగు వేసాను విడిగా. మీకు పొట్టు తీసుకునే ఓపిక ఉంది అంటే తీసుకుని వేసుకోండి. ఇక నేనైతే ఇలాగా దంచేసాను అనమాట. మొత్తం కలవాలి కదా, బాగుంటుంది కలిస్తే అనేసి ఇక ఈ గిన్నెలోనే ఇలాగా రోకల బండతో మొత్తం ఇలా రోట్లో రుబ్బినట్టు ఇలా రుబ్బుతున్నానండి. మొత్తం కలిసిద్ది కదా. చూసారు కదా, మొత్తం ఇలా కలవాలన్నమాట అన్నీ కూడా. ఆవపిండి అయితే వేసుకోవాలని ఏం లేదండి, దీంట్లో ఉంటే వేసుకొని లేకపోతే లేదు. అదే గిన్నెతో ఒక గిన్నె నేను పల్లి నూనె వేసానండి. ఇక అంతా ఇట్లా కలిపేసుకొని ఇది తొక్కిన వెంటనే కూడా తినొచ్చండి. కాకపోతే తెల్లవారికైతే ఇంకొంచెం బాగుంటుంది. ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ కావాలంటే పోసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే ఎక్కువ రోజులు ఉంటుంది. ఆయిల్ పైకి రావాలన్నమాట, అప్పుడు ఎక్కువ రోజులు ఉంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే ఇప్పుడే అన్నం తినాలనిపిస్తుందండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే తొక్కుడు పచ్చడి చాలా బాగుంటుందండి. ఇక ఆ తర్వాత నేను అంతకుముందు పెట్టాను కదా కారం, ఇంకా ఆ కారం ఎలా ఉందా అని తీసానండి, కలుపుదామనేసి. ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే కలుపుకుందామని తీసాను. నూనె అయితే ఇలా పైకి వచ్చేసిందండి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. మరి ఉప్పు కారాలు ఎలా ఉన్నాయి నేను ఇప్పుడు చూసి ఏమన్నా తక్కువ అయితే కలుపుతానండి, లేదంటే లేదు. ఇక దీంట్లో అయితే ఇలా కలిపేస్తున్నాను. ఇది క్యాన్లో కొంచెం కలపడానికి వీలుగానే ఉంది కదా అని మొత్తం కలిపేసాను అన్నమాట. కింద నుంచి పైదాకా ఇట్లాగా బాగా కలుపుకోవాలండి. ఉప్పు చూద్దామని కొంచెం చూసాను, మొత్తం బాగానే ఉన్నాయి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి. ఇక అందుకని దాన్ని అట్లాగే ఉంచేసాను.
ఇంకా జాడీలో పెట్టింది తీసాను. ఇంకా జాడీలో పెట్టింది అయితే ఇలా ఉందండి. ఇంకా దీంట్లో అయితే నాకు కల కలుపుతున్నాను కానీ అంత ఫ్రీగా ఫ్రీగా కలపడం కుదరట్లేదు అనమాట. ఇక అందుకని మళ్ళీ టబ్బు తీసాను. నేను అప్పుడు ఊరగాయ కారం అప్పుడు కలిపాను కదా, ఆ టబ్బు తీసేసి ఇంకా జాడీలో కారం అంతా ఇలా టబ్బులో వేసేసి బాగా కలుపుకున్నాను అనమాట. మనం బాగా కలపాలండి, అప్పుడే ఉప్పు కారం అనేది ఉప్పు ఏమన్నా కరగపోయినా కరిగిద్ది అనమాట. మనం మామూలుగా అప్పుడు ముక్కలు వేసేటప్పుడు ఇలా వేస్తాం కదా, ఇప్పుడు మొత్తం బాగా కలిపితే ఉప్పు కారం అంతా కలిసిద్ది. ఎక్కడన్నా ఉప్పు కలవకపోయినా కలిసిద్ది అనమాట. బాగా కలిపేసుకొని మళ్ళీ జాడీలో పెట్టుకోవాలి. ఏమన్నా మనకు ఉప్పు కొంచెం పట్టిద్ది అనుకుంటే కొంచెం ఉప్పు వేసుకొని, కారం ఏదన్నా సరిపోలేదు అనుకుంటే కొంచెం కారం వేసుకొని మళ్ళీ జాడీలో పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఆయిల్ సరిపోతే ఏం లేదు, లేదంటే కొంచెం పోసుకోవాలి. ఇక ఆ తర్వాత నేను కొంచెం అన్నంలో వేసుకొని తిని చూద్దామని కలిపానండి. మామూలుగా చూసినప్పుడు బాగానే ఉంది, అన్నంలో ఎలా ఉంటుందని కొంచెం వేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే చూసాను, చాలా బాగుందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి నాకైతే మాత్రం. కొంతమందికి కొంచెం ఉప్పు కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. నా కొలతల ప్రకారం నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి అండి. ఏం ఎక్కువ తక్కువ అయితే లేవన్నమాట. సూపర్ ఉందన్నమాట పచ్చడి. ఇక ఆ తర్వాత జాడీలో పచ్చడి జాడీలో ఉంచి, ఈ క్యాన్లో పచ్చడి మరి స్టీల్ కదండి పాడైపోద్దని ఇలా ప్లాస్టిక్ డబ్బాలోకి తీసేసాను. ఈ ప్లాస్టిక్ డబ్బా మాత్రం ఫ్రిడ్జ్లో పెడతానండి. ఈ జాడీలో మాత్రం వాడుకుంటాను. ఈ జాడీలో అయిపోయిన తర్వాత మాత్రం ఈ ఫ్రిడ్జ్లో పెట్టింది కొంచెం కొంచెం తీసుకొని వాడతాను అనమాట. చూసారు కదా, మరి మీరు ఊరగాయ కారం పట్టారా, కలుపుకున్నారా, మరి ఉప్పు కారాలన్నీ సరిపోయినాయి, ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు ఎవరైనా ఇంకా ఊరగాయ కారం పట్ట పట్టుకోకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, చూ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.